లక్ష్మీ నరసింహస్వామి ఒగ్గు కథ నాలుగు భాగాలు ప్రధాన కథకులు జడ సింగరి సహాయకులు అడె శంకరి సహాయకులు జడ బీరేష్ డోలు వైద్యం మహేష్ సహాయకులు సూరశేఖర్ సహాయకులు జడ మహేందర్ మూడవ భాగం ప్రారంభం శ్రీహరి మూడేళ్ళు మాత్రం ఇరవై ఒక్కరోజుగా ఎంత అంటే అంతలో మాత్రం బామ్మపురి పట్నం వెళ్ళి నలుగురు బట్లు నలుగురు బామ్మలు వేద వేదంతం తెలిసిన పండుగ రాజుల లీలవాతే మా

తండ్రి పేరే మాత్రమేనా మరి ఏమున్నదంటేమో ఈ రన్న కసిపుడు తల్లి ఏమో లీలవాతి దేవి ఉన్నదే ఈయనకు మాత్రమైన భక్తి విశ్వాసం ఎక్కువ కాబట్టి ఆయన ఈయన పేరు మాత్రమైన భక్త ఫలాదూడు అంటాను అమ్మ రామారాదూడ ఉన్నది పేరు అతను బస్త కారాలు అంటే పేరు పెట్టినారు మళ్ళీ వెళ్ళిపోని కానీ మరి అమ్మవారు నీళ్ళ కళ్ళ చూసిన పట్టు బట్టలు జీరిందే అమ్మా పట్టుబట్టలు జీరి పొత్తులు వారి మరి ఏంటంటే అంతలోనే మాత్రం జోరాపారులు ఏ విధంగా వాడబట్టే ట్టి బంగారు చోట్లలో మాత్రం ఏందంటే అసమట్టి బాలు పాలాదు వండగట్టినందోనందో ఆ నల్లు కొట్ట பாலதா அஞ்சுவார அடவை பாலதா அஞ்சுவார அடவை பாலத ஒகில கொனபோய் பொகில கொனபோய் கொமல செட்டு பொகில పాటలు వాడినది పాటలు వాడు మాత్రం ఏడు ఏడుగురు మాత్రం కూరనయ్య అడుగులను మాత్రం అయ్యే అపరాంగి దాచీల పెట్టినది కాలుణ్ణి పెంచుతున్నదే మా ఆయన ఏడుమని ఏడుగురు ఏడుగురు దాసివాళ్ళు పెట్టినదిలోది దేవి నాయన పెంచుతున్నదండి రామబో రామ రామ I oh, don't know that I... Ah. ాలుడతంటే తప్ప తప్ప వరకు గొల్ల అడుగులు వేసుకుంటాం అతను తరపు గొల్లని పడుతున్నాడు அதுவே என் சங்க அது பாலு மா ஐதேன்ல பாலு பெரிண்டாடா ஐதேன் பாலப்படே அம்மீல வாதி கண்ண தூட வாட்டே நோ నా కొడుక మనది మాత్రమైన రాజుల పుట్టువాడు పుట్టుకో ఎండు కట్టే పలక బల్పాలు పెట్టాలి మాత్రం పై కట్టే పలకలు పట్టాలి ఎండుదేమో పట్టాలి బంగారు బల్పం పట్టాలి చదువు బల కొడుకో చదివిత్త అన్నది నీలవాతి కొడుకు మాత్రమే అన్నం పెట్టినాడా కొడుకును మాత్రం సంకరెత్తుకొని ఎత్తుకొని బంగారదేమో బల్పం పట్టుకొని ఎండిదేమో పలక పట్టుకొని చదువు పల్లె కలిగి ఏ విధంగా దేవి వెళ్ళిపోతా ఉన్నదండి నీ రాజేనా య్యారా వచ్చినయ్యా దండూ గట్టినా పాలా తిరిగి నాదా దండూ గట్టినా పరి వందనాలు కొ దేవి నా మాత్రమే మాత్రమే భక్త పాలాదు నేను మెడబెట్టుకుని వచ్చిన అయ్యా పంతులు అయ్యా అవునవును నా కొడుకు చదువు నేర్పియాలి అవును నేర్పి అవి అని చెప్పి మాత్రం ఏంటంటే పంతులేదు మాత్రం అదే పాలాదు అప్ప చెప్పినది పాలాదు అప్ప చెప్పి మాత్రం లీలాబాద్ లో చంద్రచేర వచ్చినది ఆ తర్వాత మాత్రం పాలాదు మాత్రం సాధన ఇళ్ళల్లో చదువు పల్లాలనైనా రామారామరా

పల్లగల్లో పల్లకండా పల్లగల్లా మతమైన మతమైనా మతమైన మతమైన అల్లగున్న పొల్లగల్లు కూడా శివ మతం ఉన్నది అడ్డ పొట్లు పెట్టుకొని వత్తంది మొత్తం పాలదీ మాత్రం ఇలువ పొట్టు ఉన్నది పల్లగల్లా అంతా కాబట్టి పాలాదూడు అడ్డం పొట్టు మాత్రం పొల్లగల్లం దొరకబట్టి శివమతం వదిలిపెట్టి అది మతం పట్టుమని మాత్రం అడ్డం పట్టు చూసేస్తాను నిలువు నామాలు పెడతాడు అయ్యో అట్ల కొన్ని రోజులు అన్నా రోజులన్నా చదువు చెప్పి మాత్రం పంతులయ్య గండ్లు చూసి ఈ పుల్లగాడు మాత్రం నాకు ఇక్కడ లేడని చెప్పి మాత్రం పంతులయ్యే మాత్రం ఎవరు మరి ఎంత ఇక్కడి దగ్గర మాత్రం ఈ రన్న దగ్గర చేరవచ్చు ఇంటిని ఇంటికి రాజు రో ఈ రన్న కసుపుడా నీ పిల్లగానికి చదువు చెప్పునే వల్ల కాదయ్యా నీదేమో శివమతం ఉన్నది అతను ఏమో హరిమతం ఉన్నదయ్యా అగో నారాయణ అన్న మాట మాత్రం మరతలేడు ఆ పిల్లగాని మాత్రం చదువు చెప్పునే వల్ల కాదన్నప్పుడు ఎక్కనే ఈరన్న రన్న కసుపుడు కళ్ళ చూచినాడు కొడుకుతో కొడుకు మాత్రమైన కొడుకు మాత్రం చదువు ఎప్పుడు నా వాళ్ళ కాదన్నాడు చూడబోదనే ఓ శివ మాత ఉన్నది అడ్డబొట్టు ఉన్నదయ్యా ఆయన చూడబోదనే బొట్టు ఉన్నది అరిమాత ఉన్నది కొడుకు చదువు చెప్పుడు నా వల్ల కాదు అని చెప్పినాడు కోపానికి వచ్చిండే అమ్మా అంత దాన్ని వీరన్న ఒకడు అంత దాన్ని వీరైన గస్పుడు మధ్యమైనా ఎక్కడొత్తండి అక్కడుకున దగ్గర నువ్వు దగ్గర ಅಲ್ಲಿ ಮೊತ್ತಿ ನಾ ಕೊಡುಗೆ ಮಾರ್ಗ ಮಾರ್ಗ ದೆಬ್ಬರು ಕೊಡ್ತಾ ಅವು ಮೊಳಕುಂದರು ಕಟ್ಟಿ ಮಾರ್ಗ ಮಾರ್ಗ ದೆಬ್ಬರು ಕೊಟ್ಟು ಮಾತ್ರವೇ ಕೊಡುಕರು ಕೊಡುಕನ್ನು ವದಿ ಮಾತ್ರ ಅದೇ ರಜುಲ ಕಚ್ಚೇರಿ ವದ್ದ ಕೊಡುಕೊಂಡು ಅದಕ್ಕೆ లేక లేక ఏకైక పుత్రుడున్నడయ్యో కొడుకును దెబ్బలు కొట్టకు కొడుకును దెబ్బలు కొట్టకు నాదా అని చెప్పిన మాత్రం ఏందంటే ఎవరన్న మాత్రం కొడుకు బుద్ధి చెప్పి హరి మతం మానేసి మాత్రం శివ మతం పట్టు మంచి చెప్పిన అనగానే కొడుకుని అంటే పెట్టుకొని పోయి మాత్రం అమ్మవారి లీలవాతి కన్న కొడుక నా కొడుక కొడుక ముద్దులయ్యా ముద్దులయ్యా కొడుక ముద్దులయ్యా ముద్దులయ్యా నా కొడుక ముద్దులయ్యా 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 ముద్దులయ్యా

ಪ್ಪಬೋನು ತಪ್ಪು ತಪ್ಪೋಲು ಕನ್ನ ತಾಲಿ ನೀತಿ ಅರಿ ಅನ್ನ ಮಾಡ ತಪ್ಪಬೋನು ಶಿವ ಅನ್ನ ಮಾಡೋಟು ಗಡಿ ఎత్తున గాని వరి మతం వదిలిపెడతలేడు శివ మతం పడతలేడు మరి ఏంటంటే శివ మతానికి ఇట్లా వచ్చిందేనా కొడుకో అని చెప్పి మాత్రం అంతలోనరు వీరన్నా చూసి తోలి మాత్రం కచ్చి ప్రేమో హరిమాత వదిలిపెట్టి కొడుగా నాయనా నేను మాత్రమే హరిమాత మొదలు పెట్టా శివ శివమాత పట్టబోను చెప్పిన ఆయన నాయనతో విధంగా మాటలు మాట్లాడా వీరన్న కసిపుడు కళ్ళ చూసి నీ అరి అరిగిట్ల నీ వద్దున ఇట్లా ఉన్నట్టు అయితే పంట కడితే కొడుక నా పంద్యానికి గెలిచినట్టు అయితే జట్టి వాళ్ళ జవాళ్ళ దగ్గర పిలిచిండు జట్టి వాళ్ళ జవాన్ల దగ్గర పిలిచి మాత్రం ఆయన ఏమిరా కొడుకుల మూడు ఉక్కు గుళ్ళు ఏమన్నాడు ఉక్కు మూడు దిక్కుల మూడు పెట్టిండు మూడు పెట్టి మాత్రమే మూడు ఉక్కు గునుల మీద ఒకటి ఏంటంటే ఒక ఆయన పక్కన పెట్టిన పోసినాడు పక్కరాయిరెడ్డి భద్రమైన ఎద్దు మిరిసిన ఉయ్యిపో నూనె పోసినాడు నూనె పోసి మధ్యమే పొయ్యిల మంట పెట్టి మధ్య పొయ్యి మీద గంజ పెట్టినాడు అంటే నూనె మాత్రం సరసర సరసల మసలు తంది నూనె నూన మసులు అంగనే కొడుకును దగ్గర పిలిచినాడు నా కొడుకు నా కొడుకు ఆపాలాగా గారి ఉంగురానిదిత ఈ నూనె లోపల తన కొడుక దిగు దిక్కు ఇట్లా వరిగిట్ల ఉన్నట్టు అయితే విష్ణుమూర్తి గిట్ల ఉన్నట్టయితే ఇట్లా విష్ణుమూర్తి భక్తును అయినట్టయితే ఉంగురం ఈ కొడుకో చెప్పినప్పుడే భక్త పోలాదు కళ్ళ చూసినాడు వా కలికి ఏ విధంగా వెళ్ళిపోతా ఉన్నానండి విస్మూర్తి గును నేను చెప్పి మాత్రమే ఐదేళ్ళ వాడుతట్టి పదేళ్ళ పబ్బు పట్టినాడా వేడుకుంటూ మాత్రమే కృష్ణమూర్తిని వాది వేసి సరసర సరసరా మసిలేని నూనె లోపల చేయి పెట్టినాడు బంగారి బొంగురాము బంగురా బంగారిరాము బంగురాము తీసినాడు బంగారూనలకి వెళ్ళి చూసినా ఉంగురం తీసిన అంతలో మాత్రం హరిమతం వదిలి పెడతలేడు శివ మతం పడతలేడు ఇని హరి ఎక్కడ ఉన్నాడు అని చెప్పి మాత్రం ఏందంటే ఇని హరి భక్తి కళ్ళ చూద్దామని చెప్పి మరి అదే బటులతోని ఏమని చెప్తున్నాడంటే మతి కచ్చిన ఎనుగులు తెచ్చి తెచ్చి మాత్రం ఏందంటే అంతలోనే పరాదు దొక్కిన

అది అన్న మాట వదలక మాత్రం ఏంటనే ఈ రెండు కదా ఇప్పుడు కళ్ళ చూసి ఏమని చెప్తా ఉన్నాడు అంటే ఇది లక్ష్మీ స్వామి ఒగ్గు కథ నాలుగు భాగాలు ప్రధాన కథకులు జడ సింగరి సహాయకులు అడశంకరి సహాయకులు జడ బీరేష్ డోలు వాయిద్యం అడి మహేష్ సహాయకులు సూరశేఖర్ సహాయకులు జడ మహేందర్ గ్రామం శిర్షా మండలం కౌటల్ జిల్లా కుమరంభీం ఆసిఫాబాద్ బంగారు హాడరు

ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా